భలే నా భలే సంతోషంగా ఉంది.
మా ఆయనలందరూ కూడా ఉన్నారండి, నలుగురు.
ఇక్కడ ఇద్దరు, ఆ?
మాది తిరుపతి అండి, మీ పక్కనే. మీ పక్కన కాలనీ.
వాళ్ళిద్దరండి, వాళ్ళిద్దరు.
ఆ.
రామచంద్ర నగర్.
అవునా?
మా బ్రదర్ అక్కడ అడ్వకేట్ రమణ.
కాదు, నాకు సంతోషం ఏమంటే మీరు కలిసి యాత్ర రావడం ఒక ఆనందం. ఒక ఇంట్లో
కలిసి ఉండడం. కలిసి ఉండడం.
Love you sir. నా మనసు బాగా ఎరిగేది సార్. ఏం పేరు మీ పేరు?
I been following you every day.
Love you sir.
అందరం చూస్తామండి.
చూస్తామండి మిమ్మల్ని.
అమ్మమ్మ.
ఇలా గుళ్ళోనే చూసాం.
అమ్మమ్మమ్మ, చాలా సంతోషం. ఏమంటే నేను ఇప్పుడే అన్నాను మా జగన్నాథ శర్మ గారితో, ఏమన్నానంటే మీరు చెప్పండి, ఇలా చెప్పండి, ఇలా చెప్పండి అని. అంటే నా ఉపన్యాసం టైంలో అవి చెప్పండి, ఇవి చెప్పండి అంటారు కదా. నేను అన్నాను ఖచ్చితంగా చెప్తానండి. ఏమిటంటే స్త్రీ మీదే మొత్తం ఆధారపడి ఉంది. కుటుంబాలు, దేశాలు, ప్రపంచాలు కూలిపోయినా నిలబడినా నా స్త్రీ రాక్షసి కుర్యంతి అన్నారు అశ్వలాయన మహర్షి. అంటే ఓ పురుషుడు చెడిపోతే వాడు ఒక్కడే చెడిపోయాడు, స్త్రీ చెడిపోతే. అందువలన ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం.
Correct.
అంటే మీరు బాగుండాలి అమ్మ. బాగుండడం అంటే కేవలం మీరు మాత్రమే కాదు, మీ ఇంట్లో ఉండే పిల్లలు వాళ్ళు వచ్చే తరం కదా. మీరేమో భక్తితో ఉండి మీరు దండం పెట్టుకుని, ఆ పిల్ల ఏమో 9ంటికి లేచి అలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ నుంచున్నప్పుడు మా శ్రీనివాస్ గారితో అన్నా, ఎవరో ఫారిన్ లేడీ, ఆవిడ నిక్కర వేసుకు వెళ్ళింది. ఆవిడ నిక్కరేయచ్చు లిక్కరేయచ్చు, నీకేం పోయే కాలం,
అంతే
మన
నీకేం పోయే కాలం వాళ్ళకి తెలియదండి. నిన్న అక్కడ వేరే ప్లేస్లో ఉన్నాం, ఆవిడ ఎవరో పక్కెళ్ళి దమ్ములేగేస్తుంది. వాళ్ళు చేశారంటే
వాళ్ళకి తెలియదు, వాళ్ళకి అది
వాళ్ళ కల్చర్.
వాళ్ళకి తెలియదు.
వాళ్ళ కల్చర్.
నీకేం పోయే కాలం, నువ్వెవరికి పుట్టావు, ఎవరింట్లో పుట్టావు. ఆడ మంచిది ఉంటే నేర్చుకో, లెర్న్ ఫ్రమ్ ఎనీ వన్ అంటుంది వేదం. మంచి ఉంటే నేర్చుకో. కాబట్టి నువ్వు అక్కడి నుంచి పికప్ చేయాల్సిన బ్యాడ్ క్వాలిటీసా, గుడ్ క్వాలిటీసా?
Good qualities.
Good qualities కదా అమ్మ. అది చాలా సంతోషంగా ఉంది.
మాకు కూడానండి.
అక్క కాదు, మిమ్మల్ని చూస్తే ఏమిటంటే ఆనందం. ఆ లవకుశలో చెప్తారే, శ్రీ రఘురాం జయ రఘురాం సీతామనోభిరాం శ్రీ రఘురాం. అందులో నెక్స్ట్ లైన్ చూడండి, అన్నదమ్ముల ఆనందమైన ఆలు మగల అన్యోన్యమైన తండ్రి మాట జవదాటని రాముడు శ్రీ రఘురాం. అలా మీరు అక్క చెల్లెల ఆనందమైన, చాలా సంతోషంగా ఉందమ్మా. మా అమ్మ వాళ్ళు అక్క చెల్లెలు వాళ్ళు ఐదుగురు, మీరేమో నలుగురు, కానీ అంతా శ్రీతో ఉన్నారు. శ్రీలంకకు వచ్చారు కదా.
అవును.
మరి ఏం పేరు?
అవును.
రాజశ్రీ, శాంతిశ్రీ,
రాజశ్రీ, శాంతిశ్రీ, జయశ్రీ, మా అమ్మ.
జయశ్రీ, విజయశ్రీ.
మా అమ్మ పేరు విజయలక్ష్మి.
ఓ నైస్.
శ్రీలంకలో స్త్రీలంతా కలిసి స్త్రీల రూపంలో వచ్చి ఆ అమ్మవారిని శాంకరీదేవిని దర్శించుకుని, ఆహాహా అమ్మ, మిగిలిన తల్లులు కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని, మిగిలిన అక్క చెల్లెలు కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని, దిక్కుమాలిన సీరియల్ అవి చూసి కొట్టుకు సావకుండా మరి కదూ సీరియస్గా ఉండండి అంటే సీరియల్ చూస్తారు. మొన్న ఎక్కడో ఉపన్యాసంలో ఇక్కడ సీరియల్ ఎవరు చూస్తారన్న చేతులు ఎత్తుతున్నారు. అంటే 60 దాటి, ఇది 60 దాటి ఇది సీరియస్ టైం అమ్మా, సీరియల్ టైం కాదు అన్న. అందుకని మానవ జీవితం ఇలా చూడండి, చుట్టూ సముద్రమా, ఎంత పెద్ద సముద్రం, ఎంత ఆనందంగా ఉంది. అది ఒక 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 కోణం సముద్రాన్ని చూడడంలో. కానీ మనం ఇక్కడ కోణేశ్వర టెంపుల్లో చూడాల్సిన కోణం ఏమిటంటే, ఇంత పెద్ద సముద్రం మనం పడితే బయటికి రాలేం, ఎంత ఈతగాడైనా. అలాగే ఈ సముద్రాన్ని చూసే భయపడితే సంసార సముద్రము కదా, ఒక్కసారి జన్మ పోతే ఏమైపోతామమ్మా? ఇప్పుడు ఇన్ని చెప్పుకుంటున్నాం, మాకండి మేడ ఉందండి, అక్కడ అపార్ట్మెంటు, ఇక్కడ డిపార్ట్మెంటు, ఇక్కడ కంపార్ట్మెంటు, ఇన్ని చెప్తాం. కానీ ఒక్కసారి ఇందులో జీవుడు వెళ్ళిపోతే అది 6కి ఫిక్స్, ఎముడు చెప్తాడు కిక్స్, అప్పుడు పేర్చుతాడు బ్రిక్స్.
6/3.
అందుకని మనం ఇందులో ఉన్నప్పుడే మేలుకోవాలి. దానికి అచ్చ తెలుగులో ఏం చెప్పారు? దీపం ఉండగానే, దీపం అంటే లోపల జీవుడు, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి. అందుకని అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి. ఆ దృష్టి ప్రపంచానికి కేవలం సనాతన ధర్మం మాత్రమే ఇస్తుంది. ఇప్పుడు ఆయన ఫారినరు, మనకు ఆ భేదం లేదు. ఎందుకని? అందరిలో శివుడు ఉన్నారు కాబట్టి. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. కాబట్టి అందరిలో ఉండేటువంటి ఆ శివతత్వాన్ని, ఆ విష్ణుతత్వాన్ని మనం దర్శించి సాధించి ఇతరులకు కూడా అందజేసి ఈ ప్రపంచం ఇంకొన్నాళ్ళు ప్రశాంతంగా ఉండగలిగేటట్టు చేయగలిగేది మనం మాత్రమే. మనం అంటే భారతీయులు మాత్రమే. సర్వే జన అమ్మలారా, తల్లులారా, హరే కృష్ణ.
సుఖినో భవంతు. అదే.